Hello friends, welcome to Sahi's healthy kitchen vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు ఒక మంచి హెల్తీ రెసిపీ అండి, అదే thotakura menthi karam pulusu. చాలా చాలా హెల్దీ, అలాగే మంచి టేస్టీగా ఉంటుంది. సో ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. దానికి ముందుగా ఆయిల్ పెట్టుకుని కొద్దిగా మెంతులు వేసుకుందాం. ఒక టూ స్పూన్స్ మెంతులు, అలాగే ఒక టూ స్పూన్స్ ఆవాలు వేసుకుని వేయించుకుందాం. నేను ఆయిల్ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ వాడుతున్నానండి. నా వంటలన్నిట్లోనూ అవే ఉంటాయి mostly. Groundnut oil, sunflower oil, అలాగే నువ్వుల నూనె, సీసమి ఆయిల్, ఇలాంటి ఆయిల్స్ ఉంటాయి కదా, గోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ అంటారు. సో వా ఇవి చాలా మంచిదన్నమాట హెల్త్కి. రిఫైన్డ్ ఆయిల్స్ చాలా హానికరం కదండి, మన హెల్త్ని చాలా డ్యామేజ్ చేస్తాయి. సో వీలున్నంత వరకు మీరు కూడా చక్కగా గానుగ పట్టిన నూనెని వాడుకోవడానికి ట్రై చేయండి. చక్కటి ఆరోగ్యం మనకి ఎప్పుడూ ఉంటుంది. సో ఒక నాలుగు ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఇవి వేసేసి వేయించుకుందాం. తర్వాత కొద్దిగా ఇంగువ వేసి వీటిని తీసి మిక్సీ జార్లో వేసుకుని చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఈ పౌడర్ని మనం తర్వాత మన రెసిపీలో యూస్ చేసుకుందాం. రిఫైన్డ్ ఫుడ్స్ని మనం వీలున్నంత వరకు అవాయిడ్ చేయాలండి. రిఫైన్డ్ ఆయిల్స్ అనే కాదు, ఏ విధమైన రిఫైన్డ్ ఫుడ్స్ని మనం తీసుకోకూడదు అనమాట. పైన లేయర్స్లోనే అన్ని రకాల పోషకాలు ఉంటాయి, మనకి అందరికీ తెలిసే ఉంటుంది. కాకపోతే తెలియని వాళ్ళకి ఒక చిన్న యూజ్ లాగా ఉంటుంది కదా అని చెప్తున్నాను. సో ఇప్పుడు మనం బ్రౌన్ రైస్ ఎలా అయితే మనకి హెల్త్కి మంచిది, ఆ పైన ఉన్న లేయర్లోనే అన్ని రకాల పోషక విలువలన్నీ ఉంటాయి. అలాగే పప్పు దినుసుల్లో అలా అన్నిటిలోనూ అవే ఉంటాయి అన్నమాట. సో అవి మనం ఎక్కువ రెగ్యులర్గా యూజ్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత ఇప్పుడు మనం ఆనియన్స్ వేసి వేయించుకుందాం. ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత మనం తోటకూర ఉంటుంది కదా, తోటకూర ఆకుల్ని చక్కగా శుభ్రంగా కడుక్కుని సన్నగా కట్ చేసుకుని ఇందులోకి వేసుకుందాం. ఆకుకూరలు మనం డైలీ ఏదో రకంగా వాడుకోవాలండి. నేనైతే డైలీ ఆకుకూర పప్పు, లేకపోతే అయితే ఇలాంటి కూరలు, పులుసు కూరలు, లేకపోతే ఆకుకూరలతోటి ఏదైనా డిఫరెంట్గా రెసిపీస్ లాంటివి, పాలక్ చోలే కానీ డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ ఆకుకూరలతో చేయడానికి ట్రై చేస్తున్నాను అనమాట. మనకి లో క్యాలరీ ఉంటుంది, అలాగే అందులో హై న్యూట్రియంట్స్ ఉంటాయి. సో ఇవి కూడా మనం ఆర్గానిక్ అయితే చాలా మంచిదండి. మామూలుగా ఈ రోజుల్లో అన్నిటి మీద ఈ పురుగుల మందులు, పెస్టిసైడ్స్ ఇవన్నీ కొట్టేస్తున్నారు కదా, అవి ఆకుకూరలు తీసుకుంటే మనకి అంత మంచి జరగదనమాట. వాటిల్లో కూడా మనం మంచిగా ఆర్గానిక్గా ఏ విధమైన పెస్టిసైడ్స్ లేకుండా ఉండే ఆకుకూరలు అయితే మనకి వాటి వల్ల ప్రయోజనాలు బాగా ఎక్కువగా ఉంటాయన్నమాట. సో ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకుందాం, అలాగే పసుపు ఇవి వేసి తోటకూర ఆకుల్ని మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. నాకెందుకో ఇవాళ వంట కన్నా వేరే కబుర్లు ఎక్కువ చెప్పేస్తున్నాను అనిపిస్తుంది. I think మీకు బోర్ కొట్టిస్తే జస్ట్ అట్లా స్కిప్ చేసేయండి, పర్వాలేదు. ఎందుకంటే ఇలాంటి విషయాలు కొంతమందికి తెలుస్తుంటుంది, కొంతమందికి తెలియదు. ఈ రోజుల్లో అందరికీ అవేర్నెస్ వస్తుంది కదా. సో మనకు తెలిసిన మంచి విషయాలు అందరికీ చెప్తూ ఉంటే వాళ్ళకు కూడా యూజ్ అవుతుందని తోటి ఫ్లోలో అలా చెప్పేస్తున్నాను. ఇది చూస్తుంటే కూడా మీకు అర్థమైపోతుంటుంది కదా, స్టెప్స్ అన్నీ సింపుల్ స్టెప్సే కాబట్టి నేను కొద్దిగా అయినా కూడా డిలేలో ఏదైనా కూడా ఉన్నా కూడా మీరేమీ పట్టించుకోకండి. సో కొద్దిగా వాటర్ పోసేసి మూత పెట్టుకుందాం. పులుసు కూర కాబట్టి ఇది కొద్దిగా వాటర్లో మగ్గినట్టుగా ఉంటే చాలా బాగుంటుంది అనమాట. టెక్స్చర్ కానీ టేస్ట్ కానీ చాలా చాలా బాగుంటుంది. ఆకుకూరలతో మనం ఎన్ని రెసిపీస్ చేసుకోవచ్చు అంటే అన్ని రెసిపీస్ చేసుకోవచ్చు. కానీ నేను రెగ్యులర్గా అవే చూపిస్తే మీకు బోర్ కొడుతుందని చెప్పి నేను చేయను అనమాట. యాక్చువల్గా మా ఇంట్లో రోజు ఆకుకూరతోటి రెసిపీస్ ఉంటాయి. ఫస్ట్లో అవే చూపించాను అనమాట, మరీ బోర్గా ఉంటుందని చెప్పి కొద్దిగా డిఫరెంట్ రొటీన్ ఐటమ్స్ కాకుండా డిఫరెంట్గా ట్రై ట్రై చేస్తున్నాను. సో ఇప్పుడు కొద్దిగా చింతపండు రసాన్ని ఇందులోకి వేసుకుందాం. నేను ఆకుకూరలతో ఎక్కువ రైసెస్ కూడా చేస్తుంటానండి. తోటకూర రైసు, మునగాకు రైసు, అలాగే పాలక్ రైసు, పుదీనా రైస్, అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటాను అనమాట. మేతి రైసు, అవన్నీ రెగ్యులర్గా రైసెస్ అందరికీ తెలిసే ఉంటుంది కదా అని ఎప్పుడైనా ఒకసారి పోస్ట్ చేస్తూ ఉంటాను. రెగ్యులర్గా మనం చేసుకునే ఇలాంటి వంటలు చూపిస్తూ ఉంటాను. మనం ఇందాకడ వేయించుకున్నాం కదా, దాన్ని మిక్సీ పట్టేసి ఆ పౌడర్ని మనం ఇప్పుడు ఇందులోకి వేసుకుందాం. మనం ఆయిల్స్ ఎప్పుడు మారుస్తూ ఉండాలి కదండి. డాక్టర్స్ కూడా అదే చెప్తున్నారు, ఒకటే రకమైన ఆయిల్ ఎప్పుడు వాడకూడదంట. రెగ్యులర్గా మనం ఎవ్రీ మంత్ ఒక్కొక్క ఆయిల్ని వాడటానికి ట్రై చేయాలి. ఒకసారిగా పల్లి నూనె, ఒకసారి నువ్వుల నూనె, ఒకసారి మస్టర్డ్ నూనె, ఆవ నూనె కూడా వాడుతూ ఉంటారు చాలామంది. అలాగే కొబ్బరి నూనె, ఇట్లా different different oils every month ఒక్కొక్క ఆయిల్ని వాడుతూ ఉంటే మనకి అన్ని రకాల బెనిఫిట్స్ అందుతాయి. బాడీ దేనికి అలవాటు పడకుండా ఉంటుంది కదా. సో అట్లా మనం అలాంటివన్నీ కొంచెం ఫాలో అవుతూ ఉంటే గనక హెల్త్లో డిస్టర్బెన్సెస్ రావు అని చెప్పి డాక్టర్స్ కూడా ఈ మధ్య ఆయిల్స్ చేంజ్ చేసుకుంటూ ఉండండి, ఇట్లా ఇలాంటి ఆయిల్స్ వాడండి అని చెప్పి వాళ్ళు కూడా సర్చ్ చేస్తున్నారనమాట. దానివల్ల మనకి నీ పెయిన్స్ రావడం, చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ ఆయిల్స్ వల్లే మెయిన్ కారణం అవుతున్నాయి. కాబట్టి వాటి విషయంలో మనం చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి. వీలైనంత తక్కువ ఆయిల్ యూస్ చేసుకోవాలి. అలాగే మంచి ఆయిల్ యూస్ చేసుకోవడానికి ట్రై చేయాలి.
రిఫైన్డ్ ఆయిల్ నాలుగు స్పూన్స్ వాడితే మనం ఈ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ ఒక స్పూన్ రెండు స్పూన్లు వేసినా కూడా సరిపోతుందన్నమాట. ఇది థిక్గా ఉంటుంది కాబట్టి మనకి కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోతుంది. సో మనం అది ఫోర్ లీటర్స్ ఫైవ్ లీటర్స్ వాడే ఆయిల్ ఇది వన్ లీటర్ యూస్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ కాస్ట్ వైజ్గా చూసుకున్నా కూడా మీకు ఆ బెనిఫిట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. హెల్త్ వైజ్గా కూడా చాలా మంచిది. చాలామంది ఈ రోజుల్లో గానుగకి వెళ్ళి డైరెక్ట్గా పట్టుకుని ఆయిల్ తెచ్చుకుంటున్నారనమాట. లేకపోతే మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉండే ఆయిల్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. చూశారు కదా, చక్కగా తోటకూర ఉడికిపోయిందనమాట. ఇప్పుడు ఇందులోకి మనం బియ్య పిండిలో కొద్దిగా వాటర్ పోసేసి దాన్ని పల్చగా చేసుకుని ఈ తోటకూర ఉడికిన దాంట్లోకి వేసుకోవాలన్నమాట. అప్పుడు ఏమవుతుందంటే కన్సిస్టెన్సీ బాగుంటుంది, అన్నంలో కలుపుకునేటప్పుడు కూడా చాలా బాగుంటుంది, టెక్స్చరు టేస్ట్ కూడా చాలా ఎన్హాన్స్ అవుతుందన్నమాట. సో ముందు మనం ఏం చేద్దామంటే ఇప్పుడు బియ్య పిండిలో ఒక టూ స్పూన్స్ బియ్య పిండి తీసుకుని అందులో కొద్దిగా వాటర్ పోసేసి దాన్ని ఇందులోకి పోసుకుందాం. తర్వాత మనం దీన్ని ఒకసారి మిక్స్ చేసేసి మూత పెట్టి ఒక three to four minutes cook చేసేసుకుంటే మనకి ఇంకా ఈ రెసిపీ రెడీ అయిపోయినట్లే. చూసారు కదా కలర్ ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. రొటీన్ thotakura pulusu కాకుండా ఈ స్టైల్లో చాలా బాగుంది. నాకు ఆ thotakura pulusu కూడా ఇష్టమే అనమాట. కాకపోతే ఇట్లా మెంతికారం లాగా వేసుకుంటే చాలా చాలా మంచి టేస్ట్ వచ్చింది. సో ఆ రెసిపీని మీకు కూడా షేర్ చేస్తే మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పి షూట్ చేశాను అనమాట. ఇదైతే చాలా చాలా tasty ఉంది, అలాగే మంచి హెల్దీ కూడా. సో ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. I think మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. చూసారు కదా, ఇంకా రెడీ అయిపోయినట్లే. ఇంకా దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసేసుకుందాం. ఎంతో టేస్టీ టేస్టీ thotakura menthi karam pulusu ready అయిపోయింది. దీన్ని మనం చక్కగా కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుందాం. అంతే అండి. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your valuable time. Don't forget to subscribe.